సాధారణంగా ఏదైనా పట్టణం కానీ నగరం కానీ త్వరగా అభివృద్ధి చెందాలంటే ప్రధానంగా మూడు అంశాలు కీలకమైనవిగా చెప్తారు వ్యాపారస్తులు. వాటిలో విద్య, వైద్య, మరి ముఖ్యంగా రవాణా రంగం ఎక్కడ అందుబాటులో ఉంటుందో అక్కడ త్వరగా కాలనీలు కావచ్చు, నగరాలు కావచ్చు, లేదంటే రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, త్వరగా అభివృద్ధి చెందుతుంది అంటున్నారు. అలాంటి విషయంలో మాత్రం మంగళగిరి, మరి ముఖ్యంగా రాజధాని కేంద్రంగా ఉన్నటువంటి మంగళగిరి ప్రాంతం మాత్రం ఈ మధ్యకాలంలో పూర్తిగా అభివృద్ధి చెందిందని చెప్పాలి. ఎక్కడో శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చినటువంటి వారు కూడా ఇక్కడ నివాసం ఉండటానికి, మరి ముఖ్యంగా రాజధానిలో సెంటు భూమి ఉంటే చాలు అనే సెంటిమెంట్గా భావించి చాలామంది కొనుగోలు చేయడానికి ఈ ప్రాంతం వైపు మొగ్గు చూపిస్తున్నారు అంటున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు. ఇక ఇటీవల కాలం అంటే అమరావతి రాజధాని నగర రూపురేఖలు మార్చేటువంటి ఓఆర్ అంటే ఔటర్ రింగ్ రోడ్డుకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసిన తర్వాత గత కొద్ది రోజుల నుంచి ఈ మంగళగిరి ప్రాంతంలో ఇప్పటి వరకు పడమర వైపు ఉన్నటువంటి వ్యాపారం ఒక్కసారిగా తూర్పు వైపు మళ్ళీందంటే ఒక విధంగా తూర్పు గాలి బలంగా వీస్తుందని చెప్పాలి. చెన్నై కలకత్తా జాతీయ రహదారికి అనుబంధంగా ఉన్నటువంటి తాడేపల్లి దగ్గర నుంచి నాగార్జున యూనివర్సిటీ వరకు అంటే విప్పటం కావచ్చు, వడ్డేశ్వరం, చినకాకాని, కాజా, ఆత్మకూరు, అదేవిధంగా నంబూరు, ఇట్లా హైవేకి అనుబంధంగా ఉన్నటువంటి ప్రాంతాల్లోనే ఎందుకు ఎక్కువ కాలనీలు కానీ వెంచర్లు కానీ వెలుస్తున్నాయంటే వాళ్ళు చెప్తున్నటువంటిది ఒకటే, నిమిషాల్లో గమ్యస్థానాలు చేరుకునేటువంటి సదుపాయం కలిగినటువంటి ప్రాంతం చెన్నై కలకత్తా జాతీయ రహదారి. అందుకనే ఉద్యోగస్తులు కావచ్చు, సాధారణ ప్రజానీకం కావచ్చు, ఎవరైనా సరే ఈ ప్రాంతంలో ప్లాట్లు కానీ స్థలాలు కానీ ఇల్లు కానీ కొనుగోలు చేయడానికి మక్కువ చూపిస్తున్నారు అంటున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు. గతంలో నగరాలు, పట్టణాల్లో ప్లాట్లు కానీ అపార్ట్మెంట్లు కొనుగోలు చేసేటువంటి వారు ఎవరైనా సరే భద్రతా పరంగా చూసినప్పుడు నగరానికి దగ్గరలో ఉండాలని కోరుకునేవాళ్ళు. కానీ నేడు పరిస్థితి మారింది. పేరుకి మంగళగిరి, విజయవాడ, గుంటూరు అయినప్పటికీ నగరానికి దాదాపు 5-6 కిలోమీటర్ల దూరంలో కూడా కాలుష్యరహితంగా ఉండేటువంటి ప్రాంతంలో ఉండటానికి మాత్రం ఇష్టపడుతున్నారు. అలాంటి ప్రాంతంలో వెంచర్లు వేస్తే మాత్రం డిమాండ్ బాగా ఉంటుందంటున్నారు మంగళగిరి ప్రాంతానికి చెందినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు. కేంద్ర బిందుగా ఉన్నటువంటి మంగళగిరి నగరానికి మాత్రం ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయంటున్నారు వ్యాపారస్తులు. కారణం reputed universities SRM, VIT, Nagarjuna university, అదేవిధంగా కేఎల్ యూనివర్సిటీ లాంటితో పాటు వైద్యపరంగా ఎంతో కీలకమైనటువంటి ఎయిమ్స్ హాస్పిటల్. ఇక రవాణా పరంగా చెన్నై కలకత్తా జాతీయ రహదారి, అదేవిధంగా త్వరలోనే ప్రజా రవాణాకి అందుబాటులో రానున్నటువంటి విజయవాడ పడమర బైపాసు, క్షణాల్లో గమ్యస్థానానికి చేరుకునేటువంటి సదుపాయాలు ఉన్నటువంటి కారణంతో ఇప్పుడే కాదు భవిష్యత్తులో ఎప్పటికీ పెట్టుబడిదారులు కావచ్చు, స్థిర నివాసం ఉండేటువంటి కావచ్చు, మంగళగిరి అనేటువంటి ఒక వేదికగా మారబోతుంది అనేటువంటి నమ్మకం ఉండబట్టే ఇతర ప్రాంతాల నుంచి హైదరాబాదు, అమలాపురం, వైజాగ్, తిరుపతి లాంటి ప్రాంతాల నుంచి కూడా వచ్చాడు కొనుగోలు చేస్తున్నారు అంటున్నారు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు.
భూమి రేట్లు పెరిగినాయి, ఇన్వెస్టర్స్ పెరిగారు, కొనేవాళ్ళు పెరిగిన మాట వాస్తవం. దానికి కారణాలు వాళ్ళ కంఫర్టబుల్ రేటుకు అనుకూలంగా ఉంటుంది, దూరం పోతే ఒకటి, పొల్యూషన్ లేకుండా ఒకటి, రెండు. మూడో కారణం ఔటర్ రింగ్ రోడ్డు అంటే ఇవన్నీ కూడా ఔటర్ రింగ్ రోడ్డు కానీ ఇన్నర్ రింగ్ రోడ్లు కానీ సెంట్రల్ గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రోద్బలంతో ఎలాంటి డబ్బులు లేకుండానే వాళ్ళే చేస్తామని చెప్పి బడ్జెట్ తోటి చేస్తారని నమ్మకం ఈ ప్రాంతం మొత్తం రియల్ ఎస్టేట్ అవుటర్ ప్లాట్లు పడటానికి కారణం. రెండోది కస్టమర్లకు వచ్చేటప్పటికి రాజధాని స్టాండ్ అయింది ఇక్కడే అన్న ఫీలింగ్. అంతకుముందు అన్స్టేబిలిటీ కోర్టు అంటే దాని అర్థం ఏంటంటే ఇక్కడే ప్రభుత్వం ఉంటుంది, ఖచ్చితంగా ఇక్కడే రాజధాని ఉంటుంది అన్న ఫీలింగ్ ఇప్పుడు ఎంప్లాయీస్లోనూ సమాజంలో కలిగింది కాబట్టి ఈ ఏరియాలో ప్లాట్లు కొంటారు, వాళ్ళు ఉంచుకోవడాలు జరుగుతుంది. ఇంకోటి ఏ ప్రాంతం వాళ్ళు వచ్చారో అన్ని ప్రాంతాల వాళ్ళు వస్తున్నారు. Middle class, upper middle class, మనకు హై క్లాస్ వాడు ప్లాట్ కొనగలుగుతాడు. ఉదాహరణకి ఇచ్చాపురం కానీ హిందూపురం దాకా ప్రతి ఊళ్ళో కిరాణా కొట్టాయన కానించి, ఎలక్ట్రికల్ కొట్టాయన కానించి, కొంచెం పెద్ద రైతు కానించి అందరికి కూడా రాజధాని ప్రాంతాల్లో స్థలం ఉండాలని కోరిక ఉంటుంది. పూర్వం కూడా మనకు హైదరాబాద్ కూడా ఎక్కడ శంకరపల్లిలో కూడా ప్లాట్లు ఎలా కొన్నారు. ఒక ఏజెంట్ పోయాడంటే అక్కడికి ఆ ఏరియాలో ఉన్న వాళ్ళని కంఫర్టబుల్ లైఫ్ అనిపించిన తర్వాత నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్ పాయింట్కి మన ఏరియాలో ఎక్కువ కొనడానికి కారణాలు ఏంటంటే మనది హైదరాబాద్తో పోల్చుకుంటే అదర్ ఏరియాతో పోల్చుకుంటే non dispute area, complete non dispute area మనది. మ్యాక్సిమం డిస్ప్యూట్ కస్టమర్ అట్రాక్ట్ అవ్వడానికి కారణం వాడు కస్టమర్ దాంట్లో ఆయన డబ్బులు పెరిగినా పెరగకపోయినా పట్టించుకోడు. కానీ ఆయనకు కావాల్సింది ఏంటంటే విషయం ప్లాట్ యొక్క సెక్యూరిటీ ఉండాలి మెయిన్, ఆయన బడ్జెట్లో ఉండాలి. రెండు ఆ రెండు కనుక సెక్యూరిటీ ఉంటుంది అన్న ఫీలింగ్ ఉంటే తప్పనిసరిగా పెరిగిద్దా పెరుగుద్దా అనేది కొంతవరకు దైవాధీనం మీద ఆధారపడతాడు. కానీ ఖచ్చితంగా సెక్యూరిటీ ఉంటుంది, డెవలప్మెంట్ బాగుంటుంది అనుకుంటే ప్లాట్లు కొంటారు. ఈ ఏరియా ప్రాంతంలో డెవలప్మెంట్లు బాగానే చేస్తారు కాబట్టి ఇబ్బంది లేదు, అన్నిటి కనెక్ట్ ఉంటుంది.
ఈ మీ దగ్గరికి వచ్చే కస్టమర్లు
అంటే పూర్వం ఏంటంటే ఉదాహరణ మేము పూర్వం కాంపౌండ్ వాల్స్ కట్టేవాళ్ళం కాదు, వాటర్ ట్యాంకులు కూడా పంచాయతీకి ఏదో ఒక 50,000 1,00,000 రూపాయలు చలానా కట్టి వదిలేసేవాళ్ళం. ఇప్పుడు అన్ని ఫెసిలిటీస్ ఇప్పుడే కావాలని కోరుకుంటున్నారు. ఇది హెచ్డి పైప్ లైన్లు అవ్వచ్చు, ఎలక్ట్రిసిటీ అవ్వచ్చు, రోడ్లు అవ్వచ్చు, అన్ని ఫెసిలిటీస్ ఇప్పుడే ఉండాలి, స్టాండర్డ్గా ఉండాలి కోరుకుంటున్నారు. 1000 రూపాయలు గజానికి ఇచ్చింది సరే, ఒకటి లీగల్గా ఉండాలి, రెండు ఫెసిలిటీస్ స్టాండర్డ్గా ఉండాలి. ఒకవేళ వాళ్ళు 5-6 కట్టినా సరే సెక్యూరిటీ ఉండాలి ఇక్కడ అన్న ఫీలింగ్ ఉంది. అందువల్ల కస్టమర్లకి ఆ పాయింట్లు బేస్ చేసిన వాళ్ళందరూ కూడా ప్లాట్లు అందరూ కూడా అమ్ముడుపోతున్నాయి. దాంట్లో
లాస్ట్ క్వశ్చన్ సార్,
అది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. దాంట్లో అసలు ఈరోజు వాస్తవంగా రాజధాని సరౌండింగ్లో ఎప్పుడు రియల్ ఎస్టేట్ పర్లేదు, బాగానే ఉంటుంది. ఇక్కడ పర్టికులర్గా ఈస్ట్ సైడు ప్లస్ అదేవిధంగా Thullur Tadikonda side west side కూడా వెళ్తుందండి. మీరు ఒకసారి ఈస్ట్ సైడ్ చూస్తున్నారు, తాడికొండ పరిధిలో 60 వెంచర్లు ఉన్నాయి ఇప్పుడు ఈరోజు. దానికి ఉండవల్లి పెనుమాకలో ఈరోజు 6.5 కోట్లు అయింది పొలం. అదేవిధంగా కమర్షియల్ బిట్లన్నీ కూడా 60 లక్ష 60,000కి, 50,000కి, 40, 35 నుంచి 45,000కి వెళ్ళిపోయి ఉండి రోడ్లు ఉండి బస్ ఫెసిలిటీ ఉన్న చాట తక్కువ రేటు ఉంటుంది, ప్లస్ అవుటర్ రింగ్ వస్తుంది, మొత్తం ఒకటే విధంగా డెవలప్ అవుతున్న ఉద్దేశం మీద అవుటర్ రింగ్ లోపు మొత్తం డెవలప్ అవుతుంది కారణం. ఈ కొన్న ట్రేడరు ఇదంతా రైతు మీద ఆధారపడ్డ ప్రాంతం కాబట్టి ఈ కొన్న ట్రేడర్ ఎక్కడ పోయి హైదరాబాద్లో పెట్టుబడి పెట్టడు, ఇంకొక వ్యాపారం కూడా చేయడు. ఈయన తీసుకెళ్ళి మళ్ళీ నిజాంపట్నం పొలం కొంటాడు. అంటే సరౌండింగ్ 100 రాష్ట్రం మొత్తం కూడా ఈ ఎఫెక్ట్ ఉంటుంది కూడడంగా. ఎందుకు ఇక్కడ అమ్మిన అతని వ్యక్తికి ఇతనికి ఎకరం అమ్మితే 6 కోట్లు 7 కోట్లు వస్తే ఒక ఇల్లు కట్టుకుంటాడు, పిల్ల పెళ్లి చేసిన తర్వాత ఈ 4 కోట్లు తీసుకెళ్ళి 10,000 ఎక్కువైనా సరే మళ్ళీ తీసుకెళ్ళి మన పిడుగురాళ్ళలో దాచేపల్లిలో 10 ఎకరాలు కొంటాడు. ఇక్కడ దానివల్ల నియర్లీ సుమారు 100 కిలోమీటర్ల దాకా ఈ ఎఫెక్ట్ ఉంటుంది సరౌండింగ్.